ఓకే ఉందా ఇప్పుడు? ఇంతకు ముందుకి ఇప్పటికి
తగ్గుతుంది అంతే కదా.
ఓకే ఓకే కొంచెం వన్ పర్సెంట్ అయినా చేంజ్ ఉంటుంది కదా.
ఇప్పుడు ఇది కూడా ఫిఫ్టీ పర్సెంట్ కాదు, సెవెంటీ పర్సెంట్ తగ్గింది మనకు. ఇంకా మూడు సిట్టింగ్లు ఉన్నాయి కదా, మూడు సిట్టింగ్ కదా మనకి.
Okay, right. Next. Hi, నమస్తే. ఒకే మోకాలు నొప్పి కానీ పట్టేషన్ వల్ల ఉన్నట్లయితే ఖచ్చితంగా ఈ Setting therapy తీసుకోండి, పూర్తి పరిష్కారం ఉంటుంది. Thank you so much. ఈ వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం ద్వారా స్వామి మీకు ఈ Treatment మీద అవగాహన ఏర్పడుతుంది. దాని ద్వారా ఇన్ కేస్ ఫ్యూచర్లో కనుక మీకు Backpain కానీ Neckpain కానీ ఉన్నట్లయితే ఖచ్చితంగా ఈ Setting therapy తీసుకుంటారు, ఎందుకంటే Treatment గురించి అవగాహన ఉంటుంది కాబట్టి. ప్లీజ్ వీడియో క్లారిటీ లేదా స్వామి శరణయ్యప్ప. Right
ఇంటికాడ ఉందా? ఇంటికాడ లేదా?
right normal, yes normal dream పెట్టండి స్వామి. మేబీ సిగ్నల్స్ ప్రాబ్లం వలన వీడియో క్లారిటీ లేకపోవచ్చు. దయచేసి ప్రతి ఒక్కరు కూడా షేర్ చేయండి. ఓకే స్వామి,
వీళ్ళెక్కడ వీలైతే అక్కడ కలవచ్చు స్వామి?
ఎక్కడ స్వామి?
మీరు ఎక్కడ ఉన్నారు?
వనపర్తి రావచ్చు, వనపర్తి స్వామి. మీ నెంబర్ ఇవ్వండి, మాకు కొద్దిగా అవసరం ఉంటుంది.
తప్పకుండా సెవెన్ సిక్స్ నేను రాసిస్తాను
మన సికింద్రాబాద్ ఎమ్మెల్యే గారిని ఒకసారి కలిపియండి మాకు.
తప్పకుండా తప్పకుండా
సార్ ఎమ్మెల్యే మనం అలా సిస్టమ్ చేసుకున్నారంటే
సికింద్రాబాద్ ఎమ్మెల్యే ఎవరు ఉన్నారు?
అబ్బారు మా బాబు
మన వారే
బామ్మడిది సొంతం.
అంతేనా? తలసాని శ్రీనివాస్ యాదవ్ మా బావకు కాకైతాడు.
ఓకే స్వామి శరణయ్యప్ప. ఇది పెట్టుకో స్వామి. జస్ట్ రిలాక్స్ రండి స్వామి, బాడీ రిలాక్సించండి, జస్ట్ రిలాక్సించండి. వేసుకోవచ్చు, hundred percent hundred percent hundred percent hundred percent.
నొప్పులే పనిచేస్తాయి కానీ ఏమైనా ఇచ్చింగ్ ఉంటే
Itching itching ఉంటుందా మీకు?
ఏదో.
సిటిజన్ వేసుకోండి స్వామి, సిటిజన్ వేసుకోండి, సిటిజన్ అంతే. ఇంకా స్వామి ఇది రెండోసారి మూడోసారి?
మూడోసారి సార్.
ఓకే స్వామి శరణ. కిందికి ఇంకా ఇంకా కిందికి.
అమ్మా
మీ చిట్టే స్వామి
వేరే సార్.
ఎందుకు స్వామి?
బండి పెట్టుకున్న ఖరాబ్ అయిపోయింది.
స్వామి
బండి పెట్టుకున్న వర్షం వాన వర్షాకాలం ఖరాబ్ అయిపోయింది.
ఖరాబ్ అయిపోయిందా? ప్రార్థన ఒకటి. రైట్, Backpain కదా స్వామి? రైట్. ఇంకా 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 జస్ట్ రిలాక్స్ రిలాక్స్. ఇంకా లూజ్ లూజ్ లూజ్. ఇంకా లూజ్ సార్.
అమ్మా
స్వామి శరణమయ్యప్ప. ఇంకా లూజ్ ఇంకా మెడ నొప్పి ఉందా స్వామి?
ఏం లేదు సార్,
భుజాల నొప్పులు ఉంటాయా?
చాలా నొప్పులు ఉంటాయి.
వస్తాయి భుజాల నొప్పులు. షుగర్ ఉందా?
ఏం లేదు సార్,
రైట్. ఎందుకు మన Jointpains, ఈ ఈ Jointpains ఉండకూడదు కదా స్వామి?
ఏమో తెలియదు సార్. చాలా
ఇంకా loose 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 loose
అన్నీ పట్టు.
అది పట్టేసుకోవాలి.
వేసుకోండి స్వామి. మోకాలకి మోకాలకి వేసుకోండి, నడుముకి వేసుకోండి. Sorry, L four L five వేసుకోండి.
ఏ
ఈ ఎల్ ఫోర్ ఎల్ ఫైవ్ వేసుకోండి.
నీకేమిటి పెట్టుకోవచ్చా?
పెట్టుకోండి స్వామి, కొన్ని రోజులు మాత్రమే. దాని మీద ఆధారపడకండి, పెట్టుకోకూడదు.
పెట్టుకోవద్దా?
ఇప్పుడు నేను చెప్తాను, నీ క్యాప్ ఎందుకు వేసుకోవాల్సి వస్తుందంటే, ఏదే నేను చెప్తాను నేను చెప్తాను స్వామి.
పెట్టుకోవద్దు. అప్పటిదా రిలీఫ్ గురించి అప్పటిదా.
నడుములు మనకు ఇక్కడ కంప్రెషన్ అవడం ద్వారా నరం అనేది ఎఫెక్ట్ పడుతుంది. ఆ నరము మోకాలు గుండా కిందికి వస్తుంది.
అవును.
ఆ నరము లాగి పట్టినప్పుడు ఏమైందంటే మోకాలు ఇట్లా ఉండేది ఇట్లా కొద్ది జరుగుతుంది. నువ్వు పట్టేసినప్పుడు సెట్ అవుతుంది, నొప్పి ఉండదు. ఇప్పుడు సెట్ చేసి ఇప్పుడు ఇప్పుడు నరం ఫ్రీ వదిలేసింది కదా, ఫ్రీ మూమెంట్ జరగాలి, అంతే, ఫ్రీ అవుతుంది.
పట్టినప్పుడు మాత్రం పట్టేసుకో.
పట్టేసుకోండి చాలు. వెనక్కి ఇట్లా పట్టుకోండి స్వామి, ఇట్లా పట్టుకో, ఇట్లా పట్టుకో, వెనక్కి ఎట్లా పట్టుకోండి, వెనక్కి ఇంకా ఇంకా ఇంకా. స్వామి శరణ స్వామి శరణయ్యప్ప. ప్లీజ్ ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేయండి స్వామి. అదేవిధంగా కామెంట్ చేయండి, లైక్ చేయండి, వీడియో షేర్ చేయండి. బోన పట్టుకో స్వామి, వీడియో షేర్ చేయండి, లైక్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేయడం ద్వారా మన యొక్క Treatment గురించి మీకు అవగాహన ఏర్పడుతుంది. అదేవిధంగా మీరు ఎక్కడి నుండి చూస్తున్నారో ప్లీజ్ కామెంట్ రూపంలో నాకు పెట్టండి. Thank you అండి. ఎందుకు
అయితే పట్టేసుకోవచ్చా సార్?
వేసుకో స్వామి, ఏం కాదు, వేసుకో, వేసుకో, దానికి ఏమైంది. చేతి వెనక్కి స్వామి.